హాయ్ అండి అందరికీ, welcome to our channel. ఎలా ఉన్నారంతా? మీరంతా బాగుండాలని, సంతోషంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు వీడియో వచ్చేసి chicken machboos ఎలా చేయాలో సింపుల్గా చూపిస్తాను. మన సబ్స్క్రైబర్స్లో ఒక సిస్టర్ అడిగారు అనమాట, క్లియర్గా వివరంగా ఒక వీడియో చేయండి సిస్టర్, chicken machboos ఎలా చేయాలనేసి. తన కోసం వీడియో చేస్తున్నాను. తన కోసమనే కాదు, గల్ఫ్లో కొత్తగా వంట చేసే వాళ్ళకి, రాబోయే వాళ్ళకి కూడా ఉపయోగపడుద్ది అనమాట ఈ వీడియో. ఇప్పుడు ఈ దజాజ్ machboos ఎలా చేయాలో చూసేద్దాం రండి. ఫస్ట్ అయితే chicken ఇలా పీసులకి అయితే కట్ చేసుకోవాలి. ఎప్పుడైనా machboos అంటే ఇలా పీసుల కింద కట్ చేసుకోవాలన్నమాట చికెన్ని. అలాగే పక్కన సగం కోడి సపరేట్గా పెట్టాను కదా, అయితే అయితే మనం ఇండియా స్టైల్లో అయితే చేయాలన్నమాట కారంగాను ఈ సగం కోడి. అలాగే మటన్ చూపిస్తున్నాను కదా, ఈ మటన్ కూడా పులుసు పెట్టాలన్నమాట. ఇలా ఒకటి ఒకటే రకం కాదు, machboosతో పాటు ఇలాగ ఒకటి రెండు రకాలైతే కూరలు కూడా చేసి పెట్టాలి. ఎందుకంటే కొత్తగా గల్ఫ్కి వచ్చిన వాళ్ళు, రాబోయే వాళ్ళు కూడా తెలుసుకోవాలనేసి ఈ మాట కూడా చెప్తున్నాను నేను. ఆ ఒక్కటో కాదు, కూరలు కూడా చేసి పెట్టాలి కొంతమందికి అయితే. మా ఇంట్లో అయితే డైలీ ఇలా చేసి పెట్టాలన్నమాట. ఇలా chicken అంతా కడిగి పెట్టేసి నీట్గా పక్కన పెట్టేసుకున్న తర్వాత దీనికి కావాల్సినవి అయితే ఉల్లిపాయలు, అలాగే టమాటాలు, క్యాప్సికమ్, అలాగే తురుము పెట్టుకున్న వెల్లుల్లిపాయ అనమాట. అల్లం కూడా వేసాను, నేను తర్వాత చూపిస్తాను వేసేటప్పుడు కూడా. ఇప్పుడు ఈ దజాజ్ machboos ఎలా చేయాలో సింపుల్గా చూసేద్దాం రండి. ఫస్ట్ అయితే మనం మనం రైస్ ఎంత తీసుకుంటామో, ఎంత అయితే చేస్తామో దానికి సరిపడగా అయితే గిన్నె పెట్టుకుని ఆయిల్ అయితే వేసుకోవాలి. ఆయిల్ వేసుకున్న తర్వాత ఒక్కొక్కటిగా మనం మసాలా దినుసులు అయితే వేసుకోవాలన్నమాట. ఫస్ట్ యాలకులు, అంటే మనం లాలిక్కాయలు అంటాం కదా, వాటిని ఇక్కడ అరబీలో హేల్ అంటారనమాట. హేల్ అంటే లాలిక్కాయలు అని అర్థం. అలాగే బిర్యానీ ఆకుల్ని వరక్ హార్ అంటారు. బిర్యానీ ఆకులు కూడా వేసుకోవాలి. అలానే ఒక ఎండు నిమ్మకాయ అనమాట. ఎండు నిమ్మకాయని లూమి అంటారు ఇక్కడ, అంటే ఎండిపోయిన నిమ్మకాయ అనమాట. అలాగే మనం అనాస పువ్వు అంటాం కదా, బిర్యానీలో వేసుకునేది అనాస పువ్వుని అరబీలో నజ్మా అంటారనమాట. అనాస పువ్వుని నజ్మా అంటారు. అవి కూడా రెండు వేసుకోవాలి. అలాగే కొద్దిగా మిరియాలు, మిరియాలతో పాటు లాలిక్కాయలు వేరే రకం ఉంటాయండి, రెండో రకం. అవైతే కొంచెం పెద్దగా బ్లాక్ కలర్లో ఉంటాయి. అవైతే మా ఇంట్లో ఉన్నాయి, లేకపోయినా పర్వాలేదు, అవి కొంచెం వేసాను అనమాట. ఇప్పుడు కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయలు, అలాగే క్యాప్సికమ్ పెద్ద మిరపకాయ కట్ చేసి పెట్టాం కదా, అవి కూడా వేసేసుకుని వాటితో పాటు ఒక పచ్చిమిరపకాయని, ఒక పండు మిరపకాయ ఇలా కట్ చేసి పెద్ద ముక్కల కింద వేసుకోవాలన్నమాట. ఇవి కారంగా లేకపోతే పర్వాలేదు, కారంగా ఉంటే మాత్రం వేయకూడదు. ఇలా వేసుకున్న తర్వాత ఒకసారి గరిటతో అలా కలుపుకోవాలి. అలా కలుపుకున్న తర్వాత మనం కడిగి పెట్టుకున్నాం కదా chicken అయితే వేసేసుకోవాలన్నమాట. అలాగే ఈ కోళ్ళు అయితే ఐదు కోళ్ళు అండి. ఐదు కోళ్ళతో chicken machboos అనమాట. అది కూడా ఫ్రెష్గా తెచ్చారనమాట అప్పటికప్పుడు. నాకు కడగటానికి కూడా చాలా టైం పట్టిందండి. ఈ చేయటము ఒక తంతు అయితే కడగటం కూడా చాలా కష్టం.
ఐదు కోళ్ళు ఒకసారే, మళ్ళీ ఆ మటను, తర్వాత సగం కోడి, ఇవన్నీ చేయడానికి చాలా టైం అయితే పట్టింది నాకు. నా దరిద్రం ఏంటంటే మా మామ అయితే ఎవరిని ముట్టుకునేదండి, క్లీన్ చేసే కాడేంటి, వంటకాడేటి, అసలు ఎవరిని ఎంటర్ అనవదనమాట. ఆవిడ నేను తప్ప ఎవరు చేసినా నచ్చదు. ఎవరన్నా ఒకవేళ కడిగినా చేసినా కూడా మళ్ళీ నా చేత కడిపేస్తుంది, వాళ్ళు నీట్గా చేయరు అలాగే ఇలాగ అని చెప్పి. అలాగే ఇది ఇంతకుముందు కూడా చెప్పాను నేను మీకు ఇంతకుముందు వీడియోలో కూడా. ఇంకా చాలామంది అడుగుతున్నారు, అక్క నువ్వు ఒకదానివే చేస్తావా వంట అనేసి, అందుకని చెప్తున్నాను అనమాట. ఇలా chicken పీసులు మొత్తం వేసేసుకున్న తర్వాత గరిటతో మనం పైకి కిందకి ఒక్కసారి అటు ఇటు కదుపుకోవాలి. మనం ఉల్లిపాయలు వేసుకున్నాం కదా, అవి కొంచెం మాడిపోయే అవకాశం ఉంటుంది అనమాట. అందుకని కొంచెం అటు ఇటుగా కదుపుకున్నామంటే ఉల్లిపాయలు మాడిపోకుండా ఉంటాయి. ఇలా chicken ఉల్లిపాయలు ఇలాగా పైకి కిందకి ఒకసారి కలుపుకున్న తర్వాత గరిటతో టమాటా ముక్కలు, అలాగే మనం తురిమి పెట్టుకున్నాం కదా వెల్లుల్లిపాయ, కొద్దిగా అల్లం పేస్ట్ అనమాట. ఇలాగే వేసేసుకున్న తర్వాత మళ్ళీ ఒకసారి మొత్తం గరిటతో నెమ్మదిగా అటు ఇటు ఒకసారి కదుపుకోవాలి, అంటే కలుపుకోవాలన్నమాట. అలా కలిపిన తర్వాత మనం ఉప్పు వేసేసుకోవచ్చు. ఇది chicken కాబట్టి ఉప్పు ముందే వేసేసుకున్నా ఏం కాదు. అదే ఒకవేళ మాంసం అయితే ఉప్పు తర్వాత వేస్తారనమాట, అది ఉడకదు కాబట్టి తొందరగా. chicken కాబట్టి తొందరగానే ఉడికిపోద్ది ఉప్పు వేసినా కూడా. అదే మటన్కి అయితే ఉడకనిచ్చి తర్వాత వేసుకుంటారు. ఇలాగ ఒకసారి కలిపిన తర్వాత మూత పెట్టి రెండు నిమిషాలు అయితే మగ్గించేసుకోవాలన్నమాట. మగ్గిన తర్వాత అప్పుడు మళ్ళీ మూత తీసుకుని మనం వేడి నీళ్ళు అయితే పోసుకోవాలన్నమాట. ఇక్కడ ఏంటంటే chicken కానీ మటన్ కానీ రైస్ చేసేటప్పుడు తప్పనిసరిగా వేడి నీళ్ళు కాసి పెట్టుకోవాలి పక్కన. అలా కాసి మరగబెట్టుకున్న నీళ్ళు అయితే పోయాలి ఇందులో. అలాగే రైస్ కూడా కడిగేసిన తర్వాత వేడి నీళ్ళు నానబెట్టాలన్నమాట. అప్పుడే రైస్ అనేది బాగుంటుంది. ఆ రైస్ కూడా మనం ముందే కడిగిపెట్టి నానబెట్టుకున్నామంటే అది పొడి పొడిగా మనకి అంటుకోకుండా, మెతుకు మెతుకు అంటుకోకుండా పొడి పొడిగా వస్తుంది అనమాట. రైస్ చూడడానికి బాగుంటుంది, తినడానికి కూడా బాగుంటుంది అనమాట. ఇలా మొత్తం కలిపేసుకున్న తర్వాత రెండు నిమిషాలు అయితే మూత పెట్టి ఉంచాలి. ఆ రెండు నిమిషాలు అయిన తర్వాత ఉల్లిపాయలు మగ్గుతాయి కాబట్టి ఈలోపు మూత తీసుకుని మళ్ళీ నీళ్ళైతే పోసుకోవాలన్నమాట. వేడి నీళ్ళు చెప్పాను కదా, వేడి నీళ్ళు మరగపెట్టుకుని పోసుకోవాలి. అలాగే వాటర్ కూడా మనకి చూడండి, ఇంటి దగ్గర బియ్యం ఎన్ని పోసుకుంటామో అన్ని నీళ్ళు కొలిచి పోసుకుంటాం అనమాట. రైస్ని బట్టి నీళ్ళు కూడా కొలిచి పోసుకుంటారు. ఇక్కడైతే అలా కాదండి, కొలిచి పోసుకోవడానికి అసలు కుదరదు. కొత్త వాళ్ళకైతే కొంచెం కష్టంగానే ఉంటుంది చేయడానికి ఫస్ట్లో అయితే. తర్వాత చేయి చేయగా అయితే అలవాటు అయిపోద్ది అనమాట. నేనైతే ఉజ్జాయింపుని అయితే పోస్తాను. రైస్ని చూసి దాన్ని బట్టి chicken ఉడికిన తర్వాత దానికి ఎంత రైస్ అయితే ఎంత నీళ్ళు సరిపోద్దో దాన్ని బట్టి చూసుకుని, ఒకవేళ ఎక్కువ అనుకుంటే నేను కొంచెం వాటర్ అయితే తీసేసుకుంటాను. ఈ chicken వాటరే కదా, ఆ వాటర్ని ఫ్రిడ్జ్లో పెడతాను ఒకవేళ ఎక్కువ అనుకుంటే. లేదు సరిపోతాయి అనుకుంటే నేను బియ్యం వేసేసుకుంటాను. నేను ఉజ్జాయింపుని బట్టి చేసుకుంటాను. ఇప్పుడు ఎవరినైనా ఎవరైనా సరే ఇక్కడ నేననే కాదు, అలవాటు ప్రకారంగా అది అనుభవం కొద్దీ తెలిసిపోద్ది అనమాట. కొత్త వాళ్ళకి కొంచెం కష్టం అనిపిస్తుంది. అలాంటి కొత్త వాళ్ళకి ఎవరికైనా తెలియకపోతే రైస్ ఎంతకే ఎంత నీళ్ళు పోసుకోవాలో అది కూడా చెప్తాను నేను, నాకు తెలిసిన చిట్కా ఒకటి చెప్తాను అనమాట. ఇప్పుడు వాటర్ ఇలా పోసేసుకున్న తర్వాత గరిటతో ఒకసారి మొత్తం కలిపేసుకుని మూత పెట్టి ఒక అరగంట సేపు ఉడికితే సరిపోద్ది అనమాట. ఈ chicken అయితే ఉడకటానికి టైం ముప్పై నిమిషాల నుంచి నలభై నిమిషాలు కరెక్ట్గా ఉడికిపోద్దండి chicken. నేనైతే ఒక అరగంట నలభై నిమిషాలు ఉడకబెడతాను. అదైతే కరెక్ట్ టైం chicken ఉడకటానికి. అదే మాంసం అయితే ఎక్కువ టైం పడుద్ది. chicken అయితే ముప్పై నిమిషాల నుండి నలభై నిమిషాల లోపు కరెక్ట్గా ఉడికిపోద్ది అనమాట. తర్వాత ఈ ఎండు నిమ్మకాయ ఎందుకు వేస్తారని చెప్పలేదు కదా మీకు. ఈ ఎండు నిమ్మకాయ సూప్లో కానీ మచ్బూసుల్లో కానీ, మటన్ machboos, chicken machboos ఇలాగా ఏమైనా చేసినప్పుడు ఇలా కూరల్లో కానీ ఇలా నిమ్మకాయలు అయితే వేసుకుంటారనమాట ఈ అరబీ వాళ్ళు. ఈ నిమ్మకాయ వేసేది ఎందుకంటే టేస్ట్ కోసం అనమాట. నిమ్మకాయ వేస్తే కొంచెం టేస్ట్ యాడ్ అవుద్ది, అందుకని ఈ నిమ్మకాయలు వాడతారనమాట. మనం ఎండిపోయిన నిమ్మకాయలు అయితే మన ఇంటి దగ్గర పాడేసుకుంటాము, వీళ్ళైతే అవి కొనుక్కొచ్చుకుని మరీ వంటల్లో ఉపయోగిస్తారనమాట. అది టేస్ట్ కోసం వాడతారనమాట ఇలా వంటల్లోనూ. ముప్పై నలభై నిమిషాలు ఇలా ఉడికిన తర్వాత మళ్ళీ ఒకసారి మూత తీసి ఈ chicken మాత్రం తీసేసుకోవాలి. ముందు మనం వేయించాం కదా ఉల్లిపాయలు పచ్చిమిరపకాయలు అన్నీ వేయించాం కదా, అవి సపరేట్గా తీసుకోవాలి. ఫస్ట్ అయితే chicken తీసేసుకోవాలి సపరేట్గా. తర్వాత మనం వేయించుకునేవి కూడా తీసేసి అవి బయట పాడేయాలి. chicken అయితే సపరేట్గా పెట్టాలన్నమాట. ఇంక వేయించుకుని మనం ఉడకబెట్టుకున్న ఆ ఉల్లిపాయలు అవన్నీ మనకి ఇంకా అవసరం ఉండదు, అవి అయితే తీసి పాడేయాలి. అలానే మనం ఎండు నిమ్మకాయ వేసాం కదా, ఆ ఎండు నిమ్మకాయ అయితే పాడేయకూడదండి. అది కూడా సపరేట్గా తీసి మనం రైస్ వడ్డించేటప్పుడు రైస్ పైన వేయాలన్నమాట. ఆ నిమ్మకాయ పాడేయకూడదు మళ్ళీ. అలానే chicken తీసేటప్పుడు కూడా చాలా జాగ్రత్తగా తీయాలి. పీసుల కింద ఉన్నాయి కదా, మళ్ళీ నలిగిపోతాయి అనమాట. అందుకని చాలా జాగ్రత్తగా తీయాలి. అలా తీసి సపరేట్గా పెట్టుకుని తర్వాత ఫ్రై చేసుకోవాలన్నమాట. ఇలా వాటర్ ఎక్కువైతే నేను తీస్తానని చెప్పాను కదా, ఫ్రిడ్జ్లో పెడతానని చెప్పాను కదా, అలా తీసి ఫ్రిడ్జ్లో పెట్టిన వాటర్ని ఏమన్నా కూరల్లో కానీ సూపులో కానీ వేసుకుంటే చాలా బాగుంటుంది. అలా కొంచెం ఎగస్ట్రా ఉన్న నీళ్ళు అయితే ఫ్రిడ్జ్లో తీసి పెడతాను అనమాట. ఒకవేళ సరిపోతాయి అనుకుంటే బియ్యం వేసేస్తాను అనమాట. ఒకవేళ chicken ఉడికిన తర్వాత నీళ్ళు సరిపోవు అనుకుంటే ఆ chicken బయటకు తీసేసిన తర్వాత నీళ్ళు సరిపోకపోతే మనం ఎగస్ట్రా వేసుకోవచ్చు, ఏమీ కాదు. సరిపడా వాటర్ అయితే పోసుకోవచ్చు. చూసారు కదా, అలా chicken మొత్తం సపరేట్ చేసేసిన తర్వాత ఇందులో మనం వేయించిన ఉల్లిపాయలు అన్నీ ఉన్నాయి కదా, అవి ఒకసారి పక్క తీసి పెట్టేసుకోవాలి. అవి ఇంకా మనకు పనికిరావు, పడేసుకోవాలన్నమాట. ఇలా మొత్తం నీట్గా తీసేసుకున్న తర్వాత ఆ వాటర్లో అయితే రైస్ వేసుకోవాలన్నమాట. రైస్ వేసే ముందు chicken అయితే ఫ్రై చేస్తాను నేను. chicken ఫ్రై చేసేసిన తర్వాత రైస్ వేస్తాను. ఇప్పుడు ఇదంతా తీసేసాను కదా, ఇప్పుడు chicken అయితే ఫ్రై చేద్దాం.
ఇప్పుడు ఈ chicken వేయించుకోవడానికి బటర్ అయితే తీసుకోవాలన్నమాట. బటర్ అలాగే నూనె కూడా, అంటే ఆయిల్ కూడా వేసుకోవాలి. ఇదైతే ఇలా ప్యాకింగ్లో వస్తుంది అనమాట. ఇది బటర్, ఇక్కడ జిబ్దా అంటారు దీన్ని. జిబ్దా అంటే వెన్నపూస, బటర్ అంటారు కదా, వెన్నపూస ఇక్కడ ఇలా ప్యాకింగ్లో వస్తుంది అనమాట. ఇవి నా ఇవైతే నాలుగు వేసాను నేను. దీంతోపాటు ఆయిల్ కూడా వేసుకోవాలి. రెండు వేసుకున్న తర్వాత మళ్ళీ పొయ్యి మీద పెట్టిన తర్వాత వేయించుకోవాలన్నమాట. chicken మొత్తాన్ని ఎర్రగా కాల్చాలి. chicken అనే కాదు మటన్ కూడా, చికెను మటను రెండు కూడా నూనెలో ఫ్రై చేస్తారు ఇక్కడ అనమాట. ఉడకపెట్టి ఫ్రై చేస్తారు. ఆ ఫ్రై చేసేటప్పుడు చాలా జాగ్రత్తగా ఫ్రై చేయాలి. అవి ఎముకలు ఉంటాయి కదా, ఆ మాంసానికి కానీ చికెన్కి కానీ ఎముకలు ఉంటాయి కదా, ఆ ఎముకలు నూనెలో పడినప్పుడు టపటప పేలిపోయి మన మొహం మీద కానీ చేతుల మీద కానీ పడిపోతాయి అన్నమాట. చాలా జాగ్రత్తగా చూసుకుని అవి కాల్చుకోవాలి. కొత్త వాళ్ళకి తెలియాలని చెప్తున్నాను, పాత వాళ్ళకైతే తెలుస్తుందిలేండి, కొంచెం వాళ్ళకి అలవాటు ఉంటుంది కాబట్టి జాగ్రత్తగా కాలుస్తారు. కొత్త వాళ్ళు అయితే కొంచెం తెలియదు కదా వాళ్ళకి, అందుకని చెప్తున్నాను అనమాట. అది నూనెలో వేసేటప్పుడు పేలిపోతాయి అనమాట ఎముకలు కదా, అన్నీ పేలిపోయి మొహం మీద కట్టి చింది చిందేసి కాలిపోతాయి అనమాట. అలాంటప్పుడు జాగ్రత్తగా కాల్చాలన్నమాట. అవి ఫ్రై చేసుకోవాలి. ఇలా ఒక్కొక్కటిగా వేసి ఫ్రై చేసి బాగా కలర్ వచ్చేటట్టు ఫ్రై చేయాలన్నమాట. మొత్తం నేను చూపిస్తాను మీకు కాల్చిన తర్వాత. ఈ లోపల అదో చిన్న రిక్వెస్ట్ అండి, మన ఛానల్ని ఎవరైనా కొత్తగా చూస్తుంటే ప్లీజ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చితే మాత్రం లైక్ చేసి షేర్ చేయండి. అలాగే ఈ వీడియోపై మీ అభిప్రాయాన్ని కూడా నాకు కామెంట్ రూపంలో తెలియజేస్తారనుకుంటున్నాను. అలాగే వీడియో నచ్చితే మాత్రం మర్చిపోకుండా ఒక లైక్ అయితే ఇవ్వండి వీడియోకి. మీరు ఇచ్చే లైక్ అయితే నాకు చాలా ప్రోత్సాహంగా ఉంటుంది వీడియో చేయడానికి. అలాగే మీకు తెలిసిన వాళ్ళకి కూడా ఈ వీడియో షేర్ చేయండి. మన ఛానల్లో కొత్త వాళ్ళకి కూడా, గల్ఫ్ వచ్చిన కొత్త వాళ్ళకి కూడా అరబీ నేర్చుకునే విధంగా మన వీడియోస్ అయితే ఉన్నాయి. అరబీ నేర్చుకునే వాళ్ళకి ఉపయోగపడతాయి అన్నమాట. ఎవరికైనా అవసరం పడవచ్చు, ఉపయోగపడవచ్చు. అందుకని షేర్ చేస్తారనుకుంటున్నాను. మీ ఫుల్ సపోర్ట్ అయితే నాకు ఇస్తారనుకుంటున్నాను. అలాగే chicken machboos కానీ మటన్ machboos కానీ రెండు రకాలుగా చేస్తారనమాట. ఒకటేమో ఇప్పుడు నేను చూపిస్తున్నాను కదా మీకు, ఇలా ప్లెయిన్గా అనమాట. ఇప్పుడు మసాలా దినుసులు వేసి చూపించాను కదా, అదే విధంగా. నెక్స్ట్ మరో విధంగా అయితే మసాలాలు వేసుకుని చేస్తారనమాట. ఈ మసాలా దినుసులతో పాటు మసాలా పొళ్ళు కూడా వేస్తారు. ఇప్పుడు నేను చేసి చూపించే రైస్ అయితే కొంచెం ప్లెయిన్గా ఉంటుంది. అదే మసాలా పొళ్ళు వేస్తే కలర్ఫుల్గా ఉంటుంది అనమాట. మా Kuwait అయితే ఇలా ప్లెయిన్గా అయితే తింటారనమాట, ఇలాగైనా ఇష్టపడతారు. ఈసారి మసాలాలతో చేసినప్పుడు అది ఎలా చేయాలనేది కూడా మీకు చేసి చూపిస్తాను. ఇలా ఒక పక్క కాలిన తర్వాత, ఫ్రై అయిన తర్వాత రెండో పక్క కూడా ఇలా తిప్పుకుని ఎర్రగా మనకి కలర్ వచ్చే వరకు ఫ్రై చేయాలన్నమాట, రెండు వైపులా కూడా.
ఇలా chicken మొత్తం రెండు వైపులా ఎర్రగా కాల్చుకున్న తర్వాత సపరేట్గా గిన్నెలో అయితే తీసి పెట్టేసుకోవాలి. ఇది పక్క తీసి పెట్టేసుకున్న తర్వాత ఇప్పుడు రైస్ అయితే వేసుకోవాలన్నమాట. మనం వాటర్ ఉన్నాయి కదా, chicken ఉడకబెట్టుకున్న వాటర్లో రైస్ వేసుకోవాలన్నమాట. ఇప్పుడు ఈ వాటర్లో ఉప్పు సరిపోయిందో లేదో చూసుకోవాలి ముందు. సరిపోకపోతే ఇప్పుడు వేసుకోవచ్చు అనమాట. నేను సరిపోలేదనేసి ఇప్పుడు వేసాను. ఉప్పు చూసుకుని వేసుకోవచ్చు. ముందు చెప్పాను కదా ఎంత రైస్కి ఎంత వాటర్ వేయాలనేసి చిట్కా చెప్తాను అన్నాను కదా, అదేం లేదండి, నాకు తెలిసిన చిట్కా అయితే చెప్తున్నాను. నేనైతే ఉజ్జాయింపునే వేస్తాను. అదేంటంటే ఇప్పుడు మనం రైస్ వేసిన తర్వాత గరిటె ఉంది కదా, మనం తిప్పే గరిటె ఉంది కదా రైస్ తిప్పేది, ఆ గరిటె ఇలా ముంచండి. అందులో ముంచిన తర్వాత రైస్ అయితే మూడు వంతులు ఉండాలి, వాటర్ అయితే ఒక వంతు ఉండాలి. అది లెక్కేసుకుని చూసారంటే మీకు ఎంత రైస్కి ఎంత వాటర్ పడుద్ది అనేసి రైస్ వేసుకున్న తర్వాత అలా చూసుకోవచ్చు. నాకు తెలిసిన చిట్కా అనమాట ఇది. అందులో గరిటె పెట్టి చూసారంటే, ముంచి చూసారంటే మీకు తెలిసిపోద్ది. మూడు వంతులు రైసు, ఒక వంతు వాటర్ ఉండాలి, అది కరెక్ట్గా సరిపోద్ది. ఇలా రైస్ మొత్తం ఉడికిన తర్వాత ఇది పైన చూస్తున్నారు కదా ఫుడ్ కలరు, అలాగే దీని పైన వేసిన దాన్ని ఉల్లిపాయలతో చేస్తారు. అది మరో వీడియోలో మీకు తప్పకుండా షేర్ చేస్తాను అది ఎలా చేయాలన్నది. అది కూడా దాన్ని అరబీలో అషు అంటారనమాట. అది కూడా వేసేసి ఇలాగా రెండు నిమిషాలు అలాగ పొయ్యి మీద ఉంచుకుంటే దించేసుకోవాలి. అది వేసిన తర్వాత దించేసి ఇది సపరేట్గా తీసుకోవాలన్నమాట. పైన మనం డెకరేషన్ కింద రైస్ మీద వేసేదాన్ని ప్లేట్లో సపరేట్గా తీసేసుకుని ఇప్పుడు రైస్ అయితే గిన్నెలో అయితే వేసేసుకోవాలి. ఇలాగా వడ్డించేసి వాళ్ళకి పైన ఆ డెకరేషన్ అనేది అషు అనేది పైన వేసేదాన్ని అషు అంటారు అనమాట అరబీలో. ఆ అషు అనేది పైన వేసేసి chicken కూడా వేసేసి అలా పెట్టేయటమే. సరే అండి, నేను చాలా క్లియర్గానే చెప్పాను అనుకుంటున్నాను నాకు తెలిసినంత వరకు. ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ చేయండి. ఈ వీడియో నచ్చితే మాత్రం ఒక చిన్న లైక్ ఇచ్చారంటే నాకు ప్రోత్సాహంగా ఉంటుంది. ఒక చిన్న లైక్ ఉంటే షేర్ చేయండి మీకు తెలిసిన వాళ్ళకి. అలాగే ఛానల్ ఇంకెవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే ఈ వీడియో మీకు ఎలా అనిపించిందో కామెంట్ రూపంలో తెలియజేయండి. ఓకేనండి, మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం.